Breaking news చూస్తున్నాం. సీఎం రేవంత్ చిట్చాట్ లో కీలక వ్యాఖ్యలు చేశారు. ఆపరేషన్ కగార్ పై జానారెడ్డి కేకేతో చర్చించాం. గతంలో మావోయిస్టులతో జానారెడ్డి కేకే చర్చలు జరిపారు. కగార్ వ్యవహారం జానారెడ్డి కేకే చూసుకుంటారు. రేవంత్ పీస్ కమిటీ రిక్వెస్ట్ ను జాతీయ పార్టీకి పంపుతాం. రేవంత్ హైకమాండ్ నిర్ణయానికి కట్టుబడి ఉంటాం. రేవంత్ బీఆర్ఎస్ ను నమ్మే స్థితిలో ప్రజలు లేరు. kcr తన అక్కస్సు మొత్తం వెళ్లగక్కారు. ఖజానా అంతా లూటీ చేసింది కేసీఆర్. సీఎం రేవంత్ చిట్చాట్ లో కీలక వ్యాఖ్యలు చేశారు. ఆపరేషన్ కగార్ పై జానారెడ్డి కేకేతో చర్చించామని అన్నారు ముఖ్యమంత్రి రేవంత్. గతంలో మావోయిస్టులతో జానారెడ్డి కేకే చర్చలు జరిపినట్లు గుర్తు చేశారు. ఇకపై కగార్ వ్యవహారం జానారెడ్డి కేకే చూసుకుంటారని కూడా చెప్పారు. పీస్ కమిటీ రిక్వెస్ట్ ను జాతీయ పార్టీకి పంపుతామని అన్నారు రేవంత్. అయితే హైకమాండ్ నిర్ణయానికి కట్టుబడి ఉంటామని తెలిపారు. మరోవైపు గులాబీ దళపతి kcr పై తీవ్ర విమర్శలు చేశారు రేవంత్. ఈ చిట్చాట్ గురించి మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ రాజురెడ్డి అందిస్తారు. రాజురెడ్డి,
ఒకవైపు నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంటికి శాంతి కమిటీకి సంబంధించినటువంటి వాళ్ళు చర్చలు జరిపారు. ప్రొఫెసర్ హరగోపాల్ వచ్చారు. ఎందుకంటే పెద్ద ఎత్తున నక్సలైట్లను, మావోయిస్టులను తుదముట్టించడానికి కేంద్ర బలగాలు రంగంలోకి దిగాయి. శాంతి చర్చలు జరపాలి, శాంతి ద్వారానే పరిష్కారం అవుతుంది. మావోయిస్టులు కూడా శాంతి చర్చలు జరపడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఈ యొక్క నేపథ్యంలో తెలంగాణకు సంబంధించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం శాంతి చర్చలు జరపాలని కేంద్ర ప్రభుత్వానికి లేఖలు రాయాలనేది కూడా ఈ యొక్క పీస్ కమిటీకి సంబంధించినటువంటి సభ్యులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని రిక్వెస్ట్ చేశారు. ఈ యొక్క నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా కలగజేసుకొని గతంలో 2005 సంవత్సరంలో రాష్ట్ర హోంశాఖ మంత్రిగా జానారెడ్డి ఉన్నారు. జానారెడ్డి నక్సలైట్లతో చర్చలు జరిపినటువంటి అనుభవం ఉంది. ఏ రకంగా ముందుకెళ్ళాలి, ఎట్లా ముందుకెళ్ళాలి అనేది కూడా జానారెడ్డితో చర్చిస్తామనేందుకు అని నిన్న పీస్ కమిటీ సభ్యులకు కూడా హామీ ఇచ్చారు. ఆ యొక్క నేపథ్యంలోనే ఈరోజు జానారెడ్డి నివాసానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వచ్చారు. అందులో భాగంగానే పీస్ కమిటీ సభ్యులు పెట్టినటువంటి ప్రతిపాదనలన్నింటినీ కూడా డిస్కషన్ చేశారు. ఆ జానారెడ్డితో పాటుగా వేం నరేందర్ రెడ్డి, కేకే కూడా ఉన్నారు. గతంలో కేకే కూడా నక్సలైట్లతో, మావోయిస్టులతో చర్చలు జరిపిన సందర్భంలో ఉన్నారు. ఈ యొక్క నేపథ్యంలో వాళ్ళిద్దరి అభిప్రాయాలను కూడా తీసుకున్నారు. ఏ రకంగా ముందుకెళ్దాం, ఎట్లా ముందుకెళ్దాం అనేది కూడా వారి అభిప్రాయం తీసుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏం చేద్దామనే ఆలోచన కూడా చేసినట్టు తెలుస్తుంది. ఈ యొక్క నేపథ్యంలో గతంలో 2005 సంవత్సరంలో ఏ రకంగా చర్చలు జరిపాము, మావోయిస్టులతో ఏ రకమైనటువంటి శాంతి చర్చలు రాష్ట్ర ప్రభుత్వం జరిపింది అనేది కూడా జానారెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్ళినట్టు తెలుస్తుంది. ఈ యొక్క నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వము చేసే చర్యలు, అదేవిధంగా పీస్ కమిటీ వచ్చి చర్చలు జరిపినటువంటి సారాంశము, ఈ మావోయిస్టులతో శాంతి చర్చలకు కేంద్ర ప్రభుత్వం జరపాలని రాష్ట్ర ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేసినటువంటి పీస్ కమిటీ నివేదికనంతా కూడా జాతీయ పార్టీకి ఏఐసిసికి పంపాలి. ఏఐసిసి ఏ నిర్ణయం తీసుకోమంటే ఆ నిర్ణయం తీసుకోవాలి, ఆ రకంగానే ముందుకెళ్లాలనేది కూడా ఈ యొక్క సమావేశంలో ఒక నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తుంది. అందులో భాగంగానే ఏఐసిసి ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటామనేది కూడా రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. అంతేకాకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి kcr పైన నిప్పులు చెరిగారు. ఇదంతా కూడా నిన్న స్పీచ్ అంతా భారీ బహిరంగ సభ ఎల్కతుర్తిలో పెట్టి 25వ ప్లీనరీ సందర్భంగా కాంగ్రెస్ పైన విమర్శలు చేశారు. ఇదంతా కూడా అక్కస్తో విమర్శలు చేశారు. కాంగ్రెస్ చేస్తున్నటువంటి 17 నెలల పాలనలో తట్టుకోలేక అభివృద్ధి సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రజల్లోకి చేరుతుంటే కడుపు మండి అక్కస్తోనే కాంగ్రెస్ పైన విమర్శలు చేశారనేది కూడా రేవంత్ రెడ్డి ఫైర్ అయ్యారు. అంతేకాకుండా ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి బాధ్యతలు చేపట్టిన తర్వాత రెండు రోజులకే ఆయనకు కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయ్యాడని కడుపు మంట కూడా కలిగింది, ఆయన గుండె కూడా పగిలిపోయింది అనే విధంగా కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కామెంట్ చేసినటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. అంతేకాకుండా నిన్నటి స్పీచ్లో kcr ఏదైతే మాట్లాడారో ఆ స్పీచ్లో పసలేదు, దమ్ము లేదు, కావాల్సుకొని బట్టగాల్చి మీదేయడము kcr పెట్టుకున్నారు. అసలు రాష్ట్రంలో ఖజానా ఖాళీ అవ్వడానికి, రాష్ట్రంలో ఈ పరిస్థితి దాపరించడానికి కారణం అంతా కూడా గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆరే కారణము. గత ప్రభుత్వంలో అప్పులు ఇబ్బడి ముబ్బడిగా చేశారు. అంతేకాకుండా కాంట్రాక్టులకు గత ప్రభుత్వంలోనే బిల్లులు ఇవ్వలేదు. అదేవిధంగా సర్పంచ్లకు కూడా గత ప్రభుత్వంలోనే బిల్లులు ఇవ్వలేదు. అవన్నీ గత ప్రభుత్వం చేసిపోయినటువంటి అప్పులు, గత ప్రభుత్వం పెట్టిపోయినటువంటి పెండింగ్లు, అసలు రాష్ట్రంలో ఖజానా ఖాళీ అవ్వడానికి కారణమే kcr. రాష్ట్రంలో ఈరోజు ఈ పరిస్థితి నెలకొంది అనేదానికి కారణము kcr. దీని అంతటికి కూడా కారణమే kcr, దొంగే దొంగ అన్నట్లు ఉంది కథ అనేది కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పుకొచ్చారు. ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక సిచ్యువేషన్కి అదేవిధంగా ప్రభుత్వ పథకాలు, అంటే ఇప్పుడు ఆర్థిక సిచ్యువేషన్ బాగా లేకున్నా కానీ ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందిస్తున్నాము, గత ప్రభుత్వ నిర్వాహకం వల్లే ఇదంతా జరిగింది. నిన్న జరిగినటువంటి మీటింగ్ ఏదైతే ఉందో అటర్ ఫ్లాప్ అయింది. అదేవిధంగా ప్రజల నుంచి పెద్దగా స్పందన, రెస్పాన్స్ రాలేదు. బట్టగాల్చి మీద వేయడమే ఆనవాయితీగా పెట్టుకొని kcr స్పీచ్ ఇచ్చినట్లు ఉంది అనేది కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎద్దేవా చేశారు.
రైట్ అండి, thank you.